అగ్రి టూరిజానికి సంబంధించి మీలాంటి రైతుల్లో ఇంకా ఎంతవరకు అవగాహన రావాల్సి ఉంది? ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది విద్యార్థులకు కావచ్చు, సమాజం మొత్తానికి ఉన్న ప్రజలందరికీ కూడా?
సమాజానికి
దానికి ప్రభుత్వం నుంచి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ కావచ్చు, ఎటువంటి స్పందన, మీకు సహాయ సహకారాలు కావాలని యాజ్ ఎ రైతుగా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అవును. ఇప్పుడు అన్నీ ఉన్నాయి. ఒక గట్టుని శుభ్రం చేసుకుంటే పది మంది విద్యార్థులు అక్కడ వస్తాయి. రైతు చేయాల్సిన పనులు కూడా మా దగ్గర అన్ని రకాల పంటలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కుంకుడుకాయ కాడ నుంచి కొబ్బరికాయ దగ్గర నుంచి ఏలకులు, లవంగాలు, మిరియాలు అన్నీ కూడా పండిస్తాం.
హ్మ్.
ఇవన్నీ ఇక్కడ ఎక్కడో పండ పండ ఇక్కడ పండని పంటలన్నీ కూడా అక్కడ పండిస్తున్నాం కదా, దాన్ని చూడడానికి వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
రైతు కూడా వినూత్న పద్ధతిలో చేయాలి, ఇన్నోవేటివ్ మెథడ్స్ కూడా అవలంబించాలి.
హ్మ్.
అప్పుడు ప్రజలందరూ కూడా ఆకర్షిస్తారు.
అవును.
సో ఇప్పుడు అందుకే మా పొలాన్ని కూడా tourism డిపార్ట్మెంట్ వాళ్ళు మనం అడిగారు. సో యాదాద్రి యాదగిరిగుట్ట మా మా పొలం, అటే పోచంపల్లి వస్త్రాలయాన్ని వీటికి కూడా విజిట్ చేయడానికి కూడా tourism వాళ్ళు సర్వే కూడా చేశారు.
హుహు. హుహు.
ఆ విధంగా రైతు కూడా కళాపోషకుడిగా కొంత ఉండాలి. ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి, మా పొలంలో వచ్చింది మీరందరూ ఉంటున్నారు బాగా, మీరు రిసా ఇది five star hotels, seven star hotels అన్నీ చూశారు.
హ్మ్.
సో అన్ని రిసార్ట్స్ అన్నీ కూడా చూశారు. ఇవన్నీ విసిగిపోయారు. మీ పిల్లవాడికి బర్త్డే చేయాలనుకుంటే మా పొలంకి వస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే మంచి ఆక్సిజన్ ఉంటుంది, అందరూ కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది.
కరెక్ట్.
మంచి నేచర్లో చేస్తున్నామని వచ్చినప్పుడు ఆ నేచర్లో మా పొలంలో ఎక్కడో మధ్యలో ఒక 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 పది సెంట్లు, ఒక ఇరవై సెంట్ల పొలాన్ని ఒక కొంచెం లాన్ వేసేసినాం అనుకోండి, అక్కడే బర్త్డే చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
సో మా దగ్గర మంగళ స్నానాలు చేసుకోవడానికి అనేక మంది బాగా ఉన్న డబ్బున్న వాళ్ళు కూడా వస్తారు.
హ్మ్.
ఇంత నేచర్ ఎక్కడా లేదని చెప్పేసి కూడా మంగళ స్నానాలకు వస్తుంటారు, బర్త్డే ఫంక్షన్స్కి వస్తుంటారు, సో వెడ్డింగ్ యానివర్సరీకి వస్తుంటారు, రిటైర్మెంట్ వాళ్ళు వస్తుంటారు. ఇలాంటి అంటే వాళ్ళు ఆనందంగానే ఉంటారు. రైతు ఏం పండిస్తున్నారో చూస్తున్నారు, అవగాహన కల్పిస్తున్నాం, ఈ దేశానికి మేము ఉపయోగపడుతున్నాం. ఒక tourism స్పాట్ అయితే ఏదో ఒక నాలుగు స్టాచ్యూస్ పెట్టేసి అది చూసుకొని తిరుక్కొని ఆహా ఊహా అనుకునేసి నాలుగు ఫౌంటైన్లు పెడితే tourism స్పాట్ కాదు.
హ్మ్.
నాలెడ్జబుల్ మా మాది అగ్రి ఎడ్యుకేషనల్ హబ్ అనేది మేము చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే చిన్న నర్సరీ స్టూడెంట్ కాడ నుంచి ఐఏఎస్ వాళ్ళు మా దగ్గర ట్రైనింగ్కి వస్తారు, ఐపీఎస్ వాళ్ళు వస్తుంటారు. సో ఆల్ ఇండియా లెవెల్లో ఉన్న యంగ్ సైంటిస్ట్ ఫోరం వాళ్ళు కూడా మా దగ్గరికి ట్రైనింగ్కి వస్తున్నారు. విద్యార్థులను ఎడ్యుకేట్ చేస్తున్నాం, సైంటిస్టులను ఎడ్యుకేట్ చేస్తున్నాం. అదేవిధంగా సో పబ్లిక్ని కూడా ఆకర్షిస్తాం.
హ్మ్.
వాళ్ళు వచ్చారు, నలుగురు వచ్చారు అనుకోండి, నా మా దగ్గర ఉన్న నాలుగు రకాల కూరగాయలు ఉంటాయి, ఆకుకూరలు ఉంటాయి, అవి కొంటారు, మాకు కూడా లాభమే ఉంటుంది.
అవును.
సో ఇంకా కొద్ది బాగా చేస్తే మనం బాగా డెవలప్ చేసినట్టే ఒక విజిటింగ్ కూడా ఫీజు కూడా పెట్టచ్చు, పెట్టాలి.
హ్మ్.
ఎందుకంటే ఒక డాక్టర్ చేయబట్టుకుంటే ఐదు వందలు ఛార్జ్ చేస్తాడు. ఒక రైతు అంత కష్టపడి పని చేసినప్పుడు అతను ఆ పనికి గుర్తించి దాన్ని నేచర్ అనేసరికి మొత్తం ఆకలి రాలుతుంది, ఆ క్లీనింగ్ అవన్నీ ఉంటుంది, అతని ఎక్స్పెండిచర్ కూడా గుర్తించి మెయింటెనెన్స్ కోసం కూడా డబ్బులు ప్ర ప్రజల నుంచి తీసుకోవడం తీసుకోవచ్చు, తప్పులేదు.
అవును. హ్మ్.
తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళే హ్యాపీగా ఉంటారు, మనం హ్యాపీగా ఉంటాం. సో నరేంద్ర మోడీ గారు చెప్పినట్టుగా double the engine double the సర్కార్ అన్నట్టుగా ఉంటుంది. డబుల్ ఇంజిన్ ఇన్కమ్ కూడా రైతుల్లో రావాలనేది తన కోరిక కాబట్టి ఆ విధంగా డబుల్ ఇన్కమ్ కూడా ఇక్కడ అగ్రికల్చర్లో వస్తూ మార్కెటింగ్లో అధునాతంగా ఇంకెక్కడో మార్కెట్కి తీసుకుపోయి మోసపోయేదానికన్నా ఫార్మర్ టు కన్జ్యూమర్కి ఇస్తున్నాం, మాకు మంచి ధర వస్తుంటుంది.
హ్మ్.
సో అన్ని రకాలుగా కూడా సెకండ్ ఇన్కమ్ కూడా వస్తుంది. కాబట్టి టూరిజాన్ని ప్రభుత్వం అగ్రికల్చర్గా మీరు మీలాంటి వాళ్ళు ఉన్నారు, సో సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళకి ఏం తెలియదు, అంతవరకే వాళ్ళ నాలెడ్జ్ ఎంతవరకు ఉందో అంతవరకే అక్కడ ఉంటుంది.
అవును.
వాళ్ళకు పొలాల మీద అవగాహన కల్పించాలి.
హ్మ్.
సో ఆ అవగాహన కల్పించినప్పుడు వాళ్ళు మొక్క మీద రీసెర్చ్ చేయగలుగుతారు, ఈ మొక్క ఎలాంటి బతుకుతుందని.
హ్మ్.
ఈ మధ్యకాలంలో కూడా ఇస్రో వాళ్ళు కూడా నన్ను పిలిపించారు, మా మొక్కల్ని ఇస్రోలో కూడా ప్లా ప్లాంటేషన్ చేపిద్దామని కూడా పిలిచారు.
హుహు.
సో చేసాము కొంతవరకు, మళ్ళీ కూడా పోతుంటాం. ఆ విధంగా సైంటిఫిక్ నాలెడ్జ్ డెవలప్ అవుతుంది, ఈ దేశానికి ఆహార భద్రతను కల్పిస్తున్నాం, ఆర్థిక స్థిరత్వాన్ని కల్పిస్తున్నాం. ఇన్ని ఒక రైతు చేయగలుగుతున్నాడు. ఒక ఇండస్ట్రియలిస్ట్ తను ఏదో పెట్టి ఆ ఇండస్ట్రీలో వాళ్ళు పది రూపాయలు వస్తుంది వంద రూపాయలకు అమ్ముకోవడం తెలుసు, కానీ రైతు ప్రతి ఒక్క చోట మోసపోవడం కానీ రైతు మోసం చేసే తెలివితేటలు లేవు.
హ్మ్.
కాబట్టి ఆ రైతు నిజాయితీగా బతుకుతున్నాడు కాబట్టి ఆ రైతుని ప్రోత్సహించమని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
హ్మ్.